Hi bro.
అన్న, johnny master గురించి బాగా న్యూస్ అవుతుంది, మరి మీరు ఎలా చూస్తున్నారు అన్న johnny master గురించి?
అవును. సో గత 2-3 రోజుల నుంచి Jani master the breaking news వస్తుంది. సో తన దగ్గర పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో మదిత, తను johnny master పైన ఫిర్యాదు చేయడం జరిగింది పోలీస్ స్టేషన్లో. సో నా పైన పలుమార్లు లైంగికంగా దాడి చేశాడు, బెదిరింపులు చేశాడు, గాయపరిచాడు అని పలు సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేయడం జరిగింది.
మరి అన్న ఎవరు తప్పు ఉంది అనుకుంటున్నారు అన్న?
సో johnny master చాలా మంది చాలా మంచి కొరియోగ్రాఫర్, తెలుగు ఇండస్ట్రీలో చాలా పెద్ద కొరియోగ్రాఫర్, చాలా కష్టపడి ఎంతో మందికి లైఫ్ ఇచ్చాడు. సో ఇప్పుడే పోలీసులు కేసు నమోదు చేశారు కాబట్టి ఎంక్వైరీలో తెలుస్తుంది ఎవరు నిజమో ఎవరు అబద్ధం అనేది.
అంటే న్యూస్ 3 రోజులు ట్రెండ్ అవుతున్నా కూడా johnny master దానికి వచ్చి స్పందించలేదు. సో ఆయన తప్పు ఉందని అనుకోవచ్చా?
సో johnny master నిజంగా తప్పు చేయకుంటే ఆయన ఒక వీడియో అనేది ప్రేక్షకుల ముందు పెడితే నిజంగా ప్రేక్షకులు నమ్మేవారేమో తప్పు చేయలేదని. కానీ Jani master phone switch off రావడం, 3 రోజుల నుంచి హైదరాబాద్లో లేకుండా పక్క రాష్ట్రాలకు అని సమాచారం కూడా అందుతుంది. సో ఇవన్నీ చూస్తుంటే నిజము అబద్ధము, సో ఇవన్నీ చూస్తుంటే కొన్ని అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి.
అంటే మరి johnny master తో పాటు వాళ్ళ వైఫ్ కూడా ఇందులో పాత్ర ఉంది అని అంటున్నారు, మరి ఉండే ఛాన్స్ ఉందన్న?
సో johnny master వైఫ్ కూడా ఆ అమ్మాయిని మతం మార్చుకొని మా హస్బెండ్ ని పెళ్లి చేసుకోవాలని పలుమార్లు ఒత్తిడి చేయడం జరిగింది. అదేవిధంగా దాడి కూడా పలుమార్లు ఆమె పైన భౌతికంగా దాడి కూడా చేయడం జరిగిందని ఆమె అయితే పేర్కొంటుంది. సో ఇవన్నీ నిజ నిర్ధారాలు అనేది పోలీసుల ఎంక్వైరీలో తేలుతాయి.
అంటే 5 సంవత్సరాల నుండి ట్రావెల్ చేస్తుంది johnny master తో, మరి ఇప్పుడే ఎందుకు వచ్చినట్టు కంటే అంటే న్యూస్ అంటే ఇంతకుముందు నుంచే రేపు అసలు చేస్తున్నారు, మరి అప్పుడే చెప్తే చెప్పొచ్చు కదా అని చాలా మంది అంటున్నారు.
అంటే ఇప్పుడు చాలా బెదిరింపులు చాలా ఎక్కువ, పెళ్లి చేసుకోమని చాలా అవి ఒక ఇది తీసుకొస్తున్నారు అనమాట. సో మతం మార్చుకోవాలి, ఇంతకుముందేమో కేవలం అవకాశాలు రాకుండా బెదిరింపులకు పాల్పడుతున్నారు. సో ఇంకోటి, తను మైనర్గా ఉన్నప్పుడు కూడా ముంబైలోని ఒక హోటల్లో తన పైన అత్యాచార యత్నం కూడా చేశారని, అత్యాచారం చేశారని పోక్సో కేసు కింద, పోక్సో కింద కూడా ఆమె కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా 40 పేజీల ఒక లేఖను కూడా మహిళా కమిషన్ కి ఆమె సమర్పించడం జరిగింది. కమిషన్ వాళ్ళు కూడా ఆమెకి న్యాయం జరిగే విధంగా చూస్తామని కూడా ఆమెకి బాధితులకి హామీ ఇవ్వడం జరిగింది.
అంటే ఒకవేళ johnny master తప్పు చేస్తే ఆయన తప్పించుకునే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
తప్పు చేస్తే చట్టం నుంచి ఎవరు తప్పించుకునే అవకాశమే లేదు. సో గతంలో కూడా johnny master ఇదే రకమైన ఒక అమ్మాయిని లైంగికంగా వేధించాడని 2018లో మేడ్చల్ జిల్లా కోర్టు వారు అతనికి 6 నెలల జైలు శిక్ష విధించడం జరిగింది. సో దాని తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చిన johnny master మళ్ళీ ఇదే రకంగా తన యొక్క ఇవి దాడులు, మహిళల పైన దాడులు చేయడం అనేది కొనసాగుతూనే ఉంది.
అంటే ట్విట్టర్ లో నాగబాబు గారు ట్వీట్ చేశారు johnny master సపోర్ట్ గా, మరి అది ఎలా చూస్తున్నారు?
సో ఎందుకంటే johnny master మన జనసేన పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. So Janasena party already Pawan Kalyan గారు సస్పెండ్ కూడా చేయడం జరిగింది జనసేన పార్టీ నుంచి. కానీ నాగబాబు గారు ఎందుకు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారో కూడా తెలియట్లేదు. అలాగే తెలుగు ఛాంబర్ మన ఝాన్సీ కానివ్వండి, తమ్మిరెడ్డి భరద్వాజ్ కానివ్వండి, ఆయనని తెలుగు ఛాంబర్స్ ని కూడా అతన్ని తీసివేయడం జరిగింది, ఆయన యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయడం జరిగింది.
అంటే అల్లు అర్జున్ సపోర్ట్ కూడా అమ్మాయికి ఉంది, సో దాన్ని ఎలా చూస్తున్నారు?
సో అమ్మాయి అంటే అవును, అక్కడ నిజంగా ఇంకా ఇవాళనే అతడు johnny master పట్టుబడ్డాడని తెలుస్తుంది. పోలీసులు 4 ప్రత్యేక బృందాలు గాలింపు చర్యల్లో బెంగళూరులో పట్టుబడ్డాడని తెలుస్తుంది. సో వేచి చూడక తప్పదు. పోలీసులు మరికొద్ది సేపట్లో మీడియా ముందు మీడియా సమావేశం ఏర్పరచుకొని johnny master మరి అది చేశాడా లేదా అనేది పోలీసులే మనకి చెప్పాలి.
అంటే johnny master పరారీలో ఉన్నాడు అనుకోవచ్చు ఎన్ని రోజులు?
అంతే కదా, తన గత 3 రోజుల నుంచి న్యూస్ ట్రెండింగ్ అవుతుంది. సో johnny master స్వస్థలమైనటువంటి నెల్లూరులో ఉన్నారని కొంతమంది, లడక్ వెళ్ళారని కొంతమంది. సో 4 ప్రత్యేక బృందాలు అయితే వెళ్ళాయి. సో కొద్ది సేపటి కిందనే బెంగళూరులో johnny master ని పోలీసులు పట్టుకున్నారు. మరి కొద్దిసేపట్లో హైదరాబాద్ కి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన వెంటనే ఆయనని మీడియా ముందు సమావేశం చేస్తామని పోలీసులు చెప్పడం జరిగింది.
ఒకవేళ తప్పు నిరూపణ అయితే, రుజువు అయితే మరి ఆయనకి శిక్షలు పడే ఛాన్స్ ఉందా?
అవును, తప్పు నిరూపణ అయితే చట్టం అనేది అందరికీ సమానంగా ఉంటుంది కాబట్టి శిక్ష అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఒకవేళ అమ్మాయి అయితే తప్పు అయితే మరి అమ్మాయి కూడా శిక్ష పడే ఛాన్స్ ఉంది.
అది ఎంక్వైరీలో తెలుస్తుంది ఎవరిది తప్పు ఎవరి తప్పు అనేది. సరైన ఎవిడెన్స్ ఎవరైతే చూపిస్తారో అమ్మాయి కూడా సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్తుంది. సో పోలీసులు ఎంక్వైరీలో అన్ని కూడా మనకి బయటికి వస్తాయి అన్నమాట. సో దానికోసం మనం వేచి చూడక తప్పదు.
ఓకే అన్న, thank you.
Thank you.